Right, breaking news చూస్తున్నాం. సింగపూర్ లో ఏపీ సీఎం చంద్రబాబు బిజీ బిజీగా పర్యటిస్తున్నారు. నాలుగో రోజు కూడా సీఎం పెట్టుబడుల వేట కొనసాగించనున్నారు. ఇక వివిధ సంస్థలు సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులతో భేటీ కానున్నారు. మొదట capital and investment CEO Sanjeev Das గుప్తాతో real estate, urban development, industrial పార్కులలో పెట్టుబడులపై చర్చిస్తారు. ఇక వివిధ సమావేశాల్లో ఎనర్జీ, వాటర్ ట్రీట్మెంట్ ప్రాజెక్టులపై సహకారానికి సంబంధించి పలు ప్రతిపాదనలు చేయనున్నారు ముఖ్యమంత్రి. ఈ మధ్యాహ్నం తర్వాత చంద్రబాబు పర్యటన ముగించుకొని అర్ధరాత్రికి తిరిగి అమరావతి చేరుకుంటారు. వివిధ రంగాల్లో సింగపూర్తో కలిసి పనిచేసే అవకాశం లభించిందని సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించారు. తన పర్యటన కొత్త ఆదాయానికి నాంది పలికిందని సింగపూర్ దేశ అధ్యక్షుడు షణ్ముగ రత్నంకు తెలిపారు. ఇక ఏపీ సముద్ర తీరం అభివృద్ధికి ముఖద్వారం అని చెప్తూనే పెట్టుబడులను ఉన్న అవకాశాలను వివిధ కంపెనీల సీఈఓలకు వివరించారు. పెట్టుబడులకు ఇక అనుమతుల విషయంలో ఆలస్యమయ్యే ప్రసక్తే లేదన్న సీఎం ఆలస్యమైతే ఇక డ్రీమ్డ్ 2B విధానాన్ని అమలు చేస్తామని స్పష్టం చేశారు. సింగపూర్లో ఏపీ సీఎం చంద్రబాబు బిజీ బిజీగా పర్యటిస్తున్నారు. ఇక నాలుగో రోజు కూడా సీఎం పెట్టుబడుల వేట కొనసాగించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా అమరావతి ప్రతినిధి పవన్ ఫోన్ లైన్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి పవన్, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
Good morning Rachana. ఏదైతే ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మాత్రం ఇప్పటికే అమరావతి రాజధానికి సంబంధించినటువంటి పెట్టుబడుల అంశంపై కూడా సింగపూర్ లో బిజీ బిజీగా మంత్రులతో కలిసి గడుపుతా ఉన్నారు. దాదాపుగా 3 రోజుల నుంచి కూడా ఆయన పూర్తి స్థాయిలో ఉదయం 7 గంటల నుంచి అక్కడ ఉన్నటువంటి పలువురు పారిశ్రామికవేత్తలతో, అదేవిధంగా ఎన్ఆర్ఐలకు సంబంధించినటువంటి వారితో కూడా విడిగా పలు సమావేశాలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఇప్పటికే ఈ రోజు నాలుగవ రోజు కూడా సింగపూర్ సంబంధించినటువంటి పలువురు అధికారులతో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కంపెనీకి సంబంధించినటువంటి సీఈఓలతో కూడా చంద్రబాబు అయితే మాత్రం ప్రత్యేకంగా భేటీ కాబోతా ఉన్నారు. అమరావతి రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణంలో సింగపూర్ భాగస్వామ్యం అవ్వాలని చెప్పి కూడా ఇప్పటికే సింగపూర్ సంబంధించినటువంటి ఆ అధ్యక్షుడితో కూడా మాట్లాడినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి మరి అందులో భాగంగానే అమరావతి రాజధానిని డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో అయితే మాత్రం చంద్రబాబు అడుగులు ముందుకు వేస్తున్నటువంటి నేపథ్యం అయితే మాత్రం కనిపిస్తా ఉంది. మరోపక్క చంద్రబాబుతో పాటు నారా లోకేష్ కూడా IT electronic సంబంధించినటువంటి సంస్థల కంపెనీ యజమానులతో కూడా భేటీ అవుతూ IT సంస్థ అయితే మాత్రం andhra pradesh తీసుకురావాలని చెప్పి విస్తృతంగా ప్రయత్నం అయితే మాత్రం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అందులో భాగంగానే నిన్న సాయంత్రం కూడా andhra pradesh లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఎక్కువగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటే కనుక ఖచ్చితంగా andhra pradesh లో అయితే మాత్రం పూర్తి స్థాయిలో కొన్ని IT సంబంధించినటువంటి ఎలక్ట్రానిక్ సంస్థలు రావాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో కూడా సింగపూర్ దాన్ని అనుసంధానం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నారా లోకేష్ అయితే మాత్రం కోరడం జరిగింది. దానికి అనుగుణంగా కూడా సింగపూర్ సంబంధించినటువంటి పలువురు ప్రతినిధులు అయితే మాత్రం ఖచ్చితంగా రానున్న రోజుల్లో అమరావతి రాజధానికి వస్తామని హామీ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తా ఉంది. మరి మరో పక్క చూసుకున్నట్టయితే ఇప్పటికే కూడా ఈ రోజు క్యాపిటల్ సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ ఇండియా CEO Sanjeev Das గుప్తాతో కూడా చంద్రబాబు అయితే మాత్రం భేటీ కాబోతా ఉన్నారు. భేటీ అయినటువంటి అనంతరం కూడా కొన్ని కీలక అంశాలపై మాట్లాడేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. దాదాపుగా చూసుకోవచ్చు, ఇప్పటికే వైట్ లైఫ్ గ్రూప్ సంబంధించినటువంటి CEO mic బర్కల్ తో కూడా చంద్రబాబు అయితే మాత్రం భేటీ అయ్యారు. మరోవైపు పురపాలక శాఖ మంత్రి నారాయణతో పాటు టీజీ భరత్ కూడా విడివిడిగా సమావేశాలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 8:30 గంటల వరకు కూడా సింగపూర్ లో ఉన్నటువంటి పలు ఆ సంస్థలకు సంబంధించినటువంటి వాటిపై కూడా ఎప్పటికప్పుడు ఆయా సంబంధించినటువంటి ప్రతినిధులతో సమావేశం అవుతా ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే బ్యాంకులకు సంబంధించి కూడా ఏదైతే ఎంపీపీఎస్ సంబంధించినటువంటి బ్యాంక్ కానీ, ఇండియా డివిజన్ సంబంధించినటువంటి మేనేజింగ్ ఎగ్జిక్యూటివ్ ఇలా దాదాపుగా కూడా పలు రకాల సంబంధించినటువంటి బ్యాంకులను కూడా andhra pradesh ని తీసుకురావాలనేటువంటి ప్రయత్నం అయితే మాత్రం ఇప్పటికే జరుగుతూ ఉంది. అదేవిధంగా andhra Pradesh లో పెట్టుబడులకు అవకాశాలు, లిక్విడిటీ సంబంధించినటువంటి మోడల్స్ ఏవైతే అధునాతనమైనటువంటి మోడల్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా రూపొందించాలనేటువంటి ఒక సంకల్పంతో కూడా చంద్రబాబు అయితే మాత్రం సింగపూర్ సంబంధించినటువంటి పలువురు టెక్నాలజీ సంబంధించినటువంటి కంపెనీ యజమానులతో కూడా భేటీ అయి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ చర్చలు అయితే మాత్రం జరుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్న 2047కి అమరావతి రాజధాని నిర్మాణమే ధ్యేయంగా కూడా అడుగులు ముందుకు వేసే విధంగా ఇప్పటికే కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా దానికి అనుసంధానంగా విదేశీ కంపెనీలను అయితే మాత్రం andhra pradesh తీసుకురావాలనేటువంటి ఒక సంకల్పం ఖచ్చితంగా అయితే మాత్రం నెరవేరబోతుందని కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. పబ్లిక్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్, హెల్త్ ఫండింగ్ పై కూడా చంద్రబాబు అయితే మాత్రం ఇప్పటికే పలువురు బిలియర్స్ తో సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. అంతేకాకుండా andhra Pradesh లో ఇప్పటికే కూడా P4 విధానం ద్వారా కూడా పేద ప్రజల్ని అనుసంధానం చేసుకున్నటువంటి నేపథ్యాన్ని కూడా ఇప్పటికే సింగపూర్ సంబంధించినటువంటి అధ్యక్షుడితో దాదాపు 40 నిమిషాల పాటు కూడా సుదీర్ఘంగా చంద్రబాబు అయితే మాత్రం చర్చించడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ రోజు అయితే మాత్రం నాలుగవ రోజు ఈ యొక్క పర్యటనలో భాగంగా కూడా భారత్ సింగపూర్ సంబంధం మధ్య సంబంధాలు ఏ విధంగా కుదిరించుకోవాలనేటువంటి అంశాలపై కూడా చంద్రబాబు అయితే మాత్రం ఈ రోజు ముఖ్యంగా పట్టు సాధించబోతున్నారని కూడా తెలుస్తా ఉంది. ఉదయం 11 ఏదైతే మధ్యాహ్నం 12:30 గంటలకు కూడా నేషనల్ సెక్యూరిటీ హోమ్ అఫైర్స్ తో కూడా దీనికి అనుగుణంగా కూడా దీనికి ఈ రోజు ఈ యొక్క విందు కార్యక్రమాన్ని అయితే మాత్రం ఏర్పాటు చేయబోతా ఉన్నారు. అంతేకాకుండా మధ్యాహ్నం 2:30 గంటలకు కూడా CEO చాక్లెట్ తో కూడా ముఖ్యమంత్రి భేటీ కాబోతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. రెన్యూవబుల్ ఎనర్జీ, వాటర్ ట్రీట్మెంట్ ప్రాజెక్టులపై కూడా సహకారాన్ని అందించే విధంగా కూడా పలు ప్రతిపాదనలను ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మాత్రం సింగపూర్ సంబంధించినటువంటి వారితో పూర్తి స్థాయిలో అంటే ఒక అనుసంధానం అయ్యే విధంగా ఈ రోజు అయితే మాత్రం ఈ యొక్క భేటీ సంతరించుకోబోతుందని కూడా చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా సింగపూర్ తో మధ్య భారత్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో కనుక ఒప్పందాలు కుదిరితే కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అయితే మాత్రం ఒక రాజభోగం రాబోతుందనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే కూడా సింగపూర్ అత్యధికంగా కూడా టెక్నాలజీలో కానీ IT రంగంలో కానీ ముందున్న దశ కూడా ఉంది కాబట్టి మరి దీనికి అనుసంధానంగానే చంద్రబాబు కూడా ఎలాంటి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తా ఉంది. ఏదేమైనా నాలుగవ రోజు సింగపూర్ లో చంద్రబాబుతో పాటు మంత్రి నారా లోకేష్, అదేవిధంగా పలువురు ప్రతినిధులతో పాటు పురపాలక శాఖ మంత్రి నారాయణ, అదేవిధంగా టీజీ భరత్, వీరందరూ కూడా ఇప్పటికే కూడా ఆయా సంబంధించినటువంటి ప్రతినిధులతో సమావేశం అవుతూ కూడా బిజీ బిజీగా గడుపుతున్నటువంటి పరిస్థితి మాత్రం కనిపిస్తా ఉంది. Rachana.
Okay, thank you for the updates Pavan.